దేవుని వాక్యమును ప్రేమించు, దేవుని వాక్యమును నేర్చుకో, దేవుని వాక్యానుసారముగా జీవించు. క్రమబద్ధమైన బైబిల్ సిద్ధాంతాల అధ్యయనం చేయడంలో ఓపిక కావాలి. ఒక్క దినములోనే పూర్తి అవగాహనలోనికి రాలేము. సరియైన సిద్ధాంతం సరియైన విశ్వాస జీవితానికి మార్గదర్శకత్వం మరియు ప్రేరేపణ అందిస్తుంది. అందుచేత విన్నది కాదు, ఉన్నది చూచి సరియైన జీవితాన్ని జీవిద్దాం. ప్రభువుని మహిమపరుద్దాం.
మనము దేవదూతలను చూడటానికి దేవుడు ఎందుకు అనుమతించాడు?
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మరొక ఎపిసోడ్తో ఈ దూతల శాస్త్రంలో మిమ్మల్ని కలుసుకోవడానికి ప్రభు చక్కని కృప అనుగ్రహించాడు. దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ఆసక్తితో ఈ ఎపిసోడ్స్ని మీరు చూస్తున్నందుకు మీకు కూడా అభినందిస్తూ ఉన్నాను. ఈరోజు మనం 7వ ప్రశ్నకి వెళ్తూ ఉన్నాం. మనం దేవదూతలను చూడడానికి దేవుడు ఎందుకు అనుమతించాడు అనేది. కనుక దేవుడు మనలను దేవదూతలు చూడడానికి ఎందుకు అనుమతించడం లేదు అనే విషయాన్ని గురించి మనం ఆలోచన చేయాల్సిన అవసరత ఉంది. ఎందుకు అనుమతించాడు? ఎందుకు అనుమతి ఇవ్వడం లేదు? ఆ దూతల ప్రత్యక్షతను మనం ఎందుకు చూపించడం లేదు? కనబడని లోకంలో ఈ యొక్క ఆత్మజీవులు ఎన్నో ఉన్నాయి. మనకు కనబడుతున్న లోకంలో కనబడుతున్న మనుషులు కనబడుతూ ఉన్నారు, కనబడని జీవులు ఎన్నో ఉన్నాయి. మనం కళ్ళు తెరిచి చూడడానికి కూడా వీలు లేకుండా అయిపోయింది. కనబడని దూతలు ఏం చేస్తున్నారు ఏమీ కూడా మనకు తెలియదు. మనం చూడ్డానికి కూడా అవకాశం ఇవ్వడం లేదు. అలాగా ఎందుకు అవకాశం ఇవ్వడం లేదు, దానికి పాసిబిలిటీస్ ఏంటి, అసలు సాధ్యత ఏంటి అనేది రెండు సాధ్యతలు. ఎందుకు అనుమతించడం లేదు అనేది, ఎందుకు అనుమతించాడు దేవుడు?
మొదటిది, కొందరు దేవదూతలను ఆరాధిస్తారు కాబట్టి దేవుడు మనకు దూతలను చూడడానికి అనుమతించడం లేదు. అది మొట్టమొదటి సాధ్యత అనేది. ఆ పాసిబిలిటీ ఏంటి అసలు? బైబిల్ కాలంలో ఇది చాలా గొప్ప ప్రమాదకరమైన కనబడింది. వారు దూతలను చూడగానే దూతల దగ్గర సాగిలపడి నమస్కరించినట్లుగా మనం చూడగలం. దూతలను దేవుడు ఆరాధించే ప్రమాదం ఉంది గనుకనే దేవుడు అనుమతించలేదు. దేవుని యొక్క వాక్యంలో నేను చదువుతూ ఉన్నాను. కొలస్సీలకు రాసిన పత్రికలోనికి వెళ్దాం. 1వ మాటలు 2వ అధ్యాయము 18వ వచనంలో నేను చదువుతున్నాను. అతి వినయ ఆసక్తుడై దేవదూత ఆరాధనయందు ఇచ్చగలిగి అనే మాట ఉంది. ఏమన్నాడు? దేవదూత ఆరాధనయందు ఇచ్చగలిగి అనే మాట ఉంది. ఏం చేస్తున్నారు? దేవదూతను ఆరాధిస్తున్నట్లుగా చూస్తున్నాం. ఇది కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 18వ వచనంలో మనం చూస్తున్నాం. ఈ ప్రత్యేక కాలంలో దూతలు కనబడుతూ ఉండేవారు అని అర్థమవుతుంది మనకి. ఆ దూతలు కనబడినప్పుడు ఆదిమ సంఘంలో వారు ఆరాధించినట్లుగా మనం చూడగలం. కనుక అవి వాటిని అందుకే ఇక్కడ పౌలు కొలస్సీలకు రాసిన పత్రికలో ఆ విషయాన్ని రాయాల్సి వచ్చింది. పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు మనకి తెలుసు, యాకోబుని హేరోదు చంపించేసి పేతుర్ని తీసుకుని వెళ్ళి చెరసాల్లో పెట్టేశాడు. ఆ చెరసాల్లో ఉన్నప్పుడు దూత చెరసాల్లో నుంచి పేతుర్ని బయటికి తీసుకొచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే దూతలు అతన్ని గైడ్ చేశాయి, నడిపించాయి. వాటిని బైబిల్లో ఇది అంతా కూడా మీరు గమనిస్తూ ఉన్నప్పుడు అపోస్తుల కార్యము 12వ అధ్యాయంలోనికి మనం వెళ్ళి చూడొచ్చును. ఆ మాటలు నేను చదువుతున్నాను. 9వ వచనంలో, అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగినది అనే మాటను చూస్తున్నాం. దూత కనబడడం, దూత తీసుకురావడం, ఆ యొక్క సంకెళ్ళు ఊడిపోవడం, ఆ దూత చెప్పడం, వస్త్రం వేసుకో, చెప్పులు వేసుకో అని చెప్పి ఆ యొక్క దూత వెంబడి వెళ్ళడం అనేదంతా కూడా చూస్తూ ఉన్నాం. ఆ దూత అతన్ని తీసుకుని వెళ్తూ బయటికి వెళ్ళిన తర్వాత విడిచిపెట్టినట్లుగా కూడా చూస్తున్నాం. అంటే దూతలు ఏ విధంగా నడిపించాయో, ఏ విధంగా బయటికి తీసుకొచ్చాయో మనం అపోస్తల కార్యం 12వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. ఇదొక అద్భుతమైన వృత్తాంతం అది. కనుక దూత తీసుకొచ్చాడు. ఇప్పుడు దూత కనబడితే ఏం జరుగుతుంది అనే విషయాన్ని గురించి మనం ఆలోచన చేస్తున్నాం. ఎందుకు అనుమతించడం లేదు అనే దాని గురించే ఆ ప్రశ్నకు మనం సమాధానం తప్పకుండా చెప్పాలి. బైబిల్లో ఉందా అని అంటే తప్పకుండా ఉంది. మీరు ప్రకటన గ్రంథము 22వ అధ్యాయానికి మనం వెళ్ళొచ్చు. ఒక క్షణం ఆ స్థలానికి వెళ్ళి మనం చూద్దాం. 22వ అధ్యాయము 8-9 వచనాలు. యోహానును నేను ఈ సంగతులను వినినవాడును చూచినవాడును. నేను విని చూచినప్పుడు వాటిని నాకు చూపుచున్న దూత పాదముల ఎదుట నమస్కారము చేయుటకు సాగిలపడగా అని అన్నాడు. దూతను చూడగానే యోహాను ఏం చేశాడు అనే విషయానికి వస్తే, ఇంత సన్నిహితంగా ఉన్న వ్యక్తి, ఇంత గొప్ప అపోస్తులుడు వ్యక్తిగతంగా దూతను చూడగానే వ్యక్తిగతంగా ఆరాధిస్తున్నట్లుగా చూస్తున్నాం. ఆ తప్పు చేసేసాడు. అక్కడ మాటలు మనం చూస్తూ ఉన్నాం. దూత పాదముల ఎదుట నమస్కారం చేయుటకు సాగిలపడగా అనే మాట ఉంది. అంటే ఇంత సన్నిహితంగా ప్రభుతో ఉన్న వ్యక్తే తప్పులు చేస్తూ ఉంటే ఈరోజు మనమేం చేస్తాం? గనక మనకొకవేళ దూత కనబడితే మనం కూడా ఆరాధిస్తామేమో. ఆ తప్పుని ఏం చేశాడు దూత? వెంటనే సాగిలపడగా అతడు, వద్దు సుమి, నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ ఈ గ్రంథమందు ఉన్న వాక్యములను గైకొను వారితోనూ సహదాసుడను దేవునికే నమస్కారము చేయమని చెప్పాను అనండి. ఎవరికి నమస్కారం చేయాలి? దేవునికి నమస్కారం చేయాలి. దేవుడు తన మహిమను ఎవ్వరికీ ఇచ్చువాడు కాదు. ఇప్పుడు ఏమైపోయింది అనంటే ఆ మహిమ దూతకు వెళ్ళిపోతున్నట్లుగా చూస్తూ ఉన్నాం. కనుక ఇంత పెద్ద అపోస్తులుడే ఏం చేశాడు? ఒక పొరపాటు చేయడం అనేది చేస్తూ ఉంటే, ఒక మూర్ఖపు పనే చేస్తూ ఉంటే మనం ఏమాత్రం మనకేమీ తెలియదు అసలు. కనుక దూత కనబడడం లేదు, దూతలు కనబడడం లేదు, ఎందుకు అనుమతించడం లేదో చాలా స్పష్టంగా మొదటి ఆ పాసిబిలిటీని మనం గమనిస్తూ ఉన్నాం. అప్పుడప్పుడు వార్తల్లో మనం ఏం చూస్తుంటాం అనంటే, నేను ఒకసారి ఒక వ్యక్తి పుల్పిట్ మీద ప్రసంగం చేస్తూ ఉన్నాడు. ఆ ప్రసంగం చేస్తూ ఉన్నప్పుడు అది ఆ పుల్పిట్ మీద ఒక తెల్ల బట్టను పరిచారు.
పరిచి అతను ఫోటో తీశారు. ఫోటో తీయగానే ఆ తెల్ల బట్ట, ఆ వస్త్రం ఎలా కనబడుతుంది అని అంటే దూతలాగా రెక్కలున్నట్లు కనబడ్డాయి. ఇక మనుషులు దాని మీద ఎంత ప్రచారం చేసేశారు, దూత వచ్చేశాడు అనే విషయాన్ని. అక్కడ నిజంగా వాస్తవంగా మనం గమనిస్తే మనకు అర్థమైంది ఏంటి అనంటే అదొక తెల్ల బట్ట కనుక దూతలు అలాగొచ్చాయి. కానీ ఈ విధంగా చాలామంది వారి విశ్వాసాన్ని ఇలాగా నిర్మించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎగురుతున్న రెక్కలు కనబడ్డాయి అని ఈ విధంగా చెప్తూ ఉన్నారు. మనం వాటిని విశ్వసించకూడదు. కారణం ఏంటి అనంటే దూతలను మనకు కనబడకుండా దేవుడు చేశాడు అనేది అర్థం చేసుకోవాలి. ఎందుకు అనుమతించడం లేదు అనంటే మనం దూతలను ఆరాధిస్తాం గనక మనల్ని అనుమతించడం లేదు అనేది అర్థం చేసుకోవాలి. ఇక రెండవ సాధ్యత ఏంటి అనే విషయాన్ని మనం దూతలను చూడడానికి అనుమతి ఉంది, కానీ దాన్ని తెలుసుకోవడానికి అనుమతి లేదు. మనం చూడడానికి అనుమతి ఉంది, అరే ఇవేనా దూతలు అనే విషయాన్ని మాత్రం తెలుసుకోవడానికి అనుమతి లేదు. చూస్తూ ఉన్నాం, కొన్నిసార్లు చూస్తాం, దూతలను చూస్తాం, కానీ దూతలు అనే విషయాన్ని మనం గ్రహించలేని వారంగా అవుతూ ఉన్నాం. దీనికి ఏంటి వాక్యాధారం అని మళ్ళీ మీరు అడగచ్చును. హెబ్రీలకు రాసిన పత్రికలోనికి వెళ్దాం. 13వ అధ్యాయంలో చదువుతున్నాను. 2వ వచనంలో వారు 1, 2, 1వ వచనంలోనే మన బైబిల్లో ఉంది. సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చెయ్య మరవకుడి, దానివల్ల కొందరు ఎరగకయే అనే మాట అన్నాడు. ఏమన్నా కనబడ్డారు దూతలు, కానీ ఏమన్నాడు? ఎరగకయే అనే విషయాలు అంటే గ్రహించలేకపోయారు వారు, వారిని తెలుసుకోలేకపోయారు, దూతలని తెలుసుకోలేకపోయారు. అందుకే అన్నాడు, దేవదూతలు వారు కొందరు ఎరగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి అనే విషయాన్ని చెప్పాడు. కనుక దూతలు మనం తెలుసుకోలేకపోతున్నాం. ఆదిమ సంఘంలో దూతలు కనబడుతున్నా దూతల్ని వారు ఎంత మాత్రం కూడా తెలుసుకోలేకపోయారు. కనుక మనకు అటువంటి తెలుసుకునే పరిజ్ఞానం అనేది లేకుండా పోయింది. దూతలు మన సన్నిధిలోనే ఉన్నారు, మన చుట్టూ ఉన్నారు. అందుకే యెహోవాయందు భయభక్తులు గలవారు చుట్టూ ఆయన దూతలను కావలుంచును. మనకేం కనబడ్డంలా, మనం వెళ్తున్నప్పుడు ఎక్కడ కనబడ్డం లేదు అని అనుకో, అందుకే ఎందుకు అనుమతించడం లేదు? అలాగా విశ్వాసికి ఎందుకు తెలియడం లేదంటే ఆరాధించే పొరపాటు జరిగే ఆస్కారం ఉన్నది. అందుచేత దేవుడు దూతలను మనం చూడడానికి అనుమతించడం లేదు. మనం ఎప్పుడైనా సరే ఇగో దూత అక్కడ కనబడ్డాడు, ఇక్కడ కనబడ్డాడు అని చెప్తే ఆ వాటిని బట్టి, ఆ ఊహాగానాలను బట్టి, హాలీవుడ్ ఆ యొక్క సినిమాలను బట్టి, మూవీస్ని బట్టి, మనం ఏదో ఊహాజనితమైన చిత్రాలను బట్టి దూతలు కనబడ్డారు అని చెప్పి మన విశ్వాసాన్ని మనం ఎప్పుడూ కూడా దాని మీద నిర్మించుకోకూడదు. మనం చూసిన దానిని బట్టి, అనుభూతిని చెందిన దాన్ని బట్టి మనం వారు ఏదో అనుభవాలు చెప్తూ ఉంటారు, అవన్నీ కూడా నమ్మవద్దు. ఎందుకు నమ్మవద్దు? దేవుని వాక్యం చాలా స్పష్టంగా కనబడుతుంది. వారు దూతను ఆరాధించే ఇచ్చ ఉంది, అందుచేత దేవుడు విశ్వాసులకు దూతను కనబడడు, మనకు కనబడడం లేదు. ఒకవేళ మన దగ్గర ఉన్న మనము ఎరగకపోతూ ఉన్నాం. ఇది ఏడవ ప్రశ్నకు సమాధానం.
దేవదూత అనే పదానికి అసలు అర్థమేమిటి?
Subscribe now and press the bell icon. Never miss an update.